చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనం.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు. మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించునట్లు.
చాలన్న, చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నాడండి? మీరు నన్ను ఏర్పరచుకోలేదు అంటే దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నాడు? మనల్ని ఏర్పరచుకున్నాడు కదా. మనల్ని ఏర్పరచుకున్నప్పుడు మనల్ని ఏం అడగాలి? తండ్రి నామముట అంటే తండ్రి పేరిట మనం ఏం చేయాలంటే మన అక్కర్ల కొలది ఆయనకు మనం ప్రార్థన చేయాలండి. హల్లెలూయా. దేవుణ్ణి మనము అడిగే వారిగా ఉండాల, అడగని వారిగా ఉండి ఆయనని నిందించటం కాదండి. మనకి ఏ అవసరం ఉన్నా, ఎటువంటి అవసరం ఉన్నా కూడా ఎవరిని అడగమంటున్నాడు దేవుడు? భర్తను అడగమంటున్నాడా? భార్యను అడగమంటున్నాడా? తల్లిదండ్రులను అడగమంటున్నాడా? లేకపోతే అధికారులను అడగమంటున్నాడా? ఎవరిని అడగమంటున్నాడు? దేవుడిని అడగమని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. మనం నిజంగా అడిగే వారిగా ఉంటున్నామండి, లేకపోతే అడగని వారిగా ఉంటున్నాం అన్నది మనం ఒకసారి ప్రశ్నించుకుందామండి. నిజముగా దేవుడు నువ్వు అడిగితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? గొప్ప గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు, బహు కార్యములు దేవుడు చేస్తానని చెప్పి చెప్తున్నాడు. మరి దేవుడిని మనం అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మనకి వెంటనే సహాయం చేస్తాడు. ఎలా సహాయం చేస్తాడండి? ప్రార్థనాపూర్వకంగా మనం అడిగినప్పుడు, మన విన్నపములు ఆయనకు తెలియపరిచినప్పుడు ఆయన ఏం చేస్తాడు తెలుసా? అది ఎటువంటి పరిస్థితి అయినా, ఎటువంటి స్థితినైనా కూడా ఆయన ఏం చేస్తాడు తెలుసా? మార్చగలిగిన శక్తిమంతుడు. హల్లెలూయా. మనం నిజంగా అడుగుతున్నామా అండి? అడుగుతున్నామా? చిన్నదైనను పెద్దదైనను మనం నిజంగా దేవుణ్ణి అడుగుతున్నామా? లేకపోతే అడగకుండా మన సొంత ఆలోచనలు, సొంత క్రియలతో మనం చేస్తున్నామా? చూడండి, మనం ఏ చిన్న పని చేసినప్పటికీ కూడా మనుషుల మీద ఆధారపడక దేవుడి మీద ఆధారపడి మన విన్నపములు ఆయనకి తెలియపరిచినప్పుడు ఆయన ఏం చేస్తాడు తెలుసా? దాన్ని సఫలపరుస్తానని చెప్పి దేవుడు చెప్తున్నాడండి. హల్లెలూయా. ఒకవేళ నీకు ఏదన్నా ఆర్థిక పరిస్థితి ఉండి నువ్వు దేవుణ్ణి అడిగితే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అనుగ్రహిస్తానని చెప్పేసి అంటున్నాడు. ఒకవేళ నీ గృహము పాడైపోయి ఉంటే నీ గృహము కట్టువారు ఎవరండి? దేవాతి దేవుడు. కానీ మనం కట్టలేమండి. మన గృహంలో ఉన్న వారిని ఎవరిని మనం బాగు చెయ్యలేము. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నువ్వు నాకు మొర పెడితే నీ గృహాన్ని నేను కడతానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అండి. మనం అడిగే వారిగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మనకి ఎటువంటి సహాయమైనా కూడా దేవుడు చేస్తాడు. ఈ దినం ఒక సంఘటన మా జీవితంలో జరిగిందండి. మరి నిస్సి నీటి ఎగ్జామ్స్ కొరకు వెళుతున్నప్పుడు ఆమె ఏ సండే కూడా, ఆమె పుట్టి ఇప్పటికి 17 సంవత్సరాలండి, ఏ సండే కూడా ఆమె మరి నామం పెట్టలేదు, ఎగ్గొట్టలేదు, దేవుడి సన్నిధికి నిర్లక్ష్యంగా ఆ బిడ్డ ఉండలేదండి. ఎందుకంటే ఆమెను అదే విధంగా దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు కాబట్టి ఒక్క ఆదివారం కూడా చర్చి ఎగ్గొట్టలేదండి ఆ బిడ్డ. మరి ఈ రోజు ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు ఒక మాట అన్నది, ఏమని అన్నదంటే, అమ్మ మరి ఎగ్జామ్స్ ఉన్నది కదా, మరి ఎగ్జామ్స్కి వెళ్ళాలి కదా, మరి ఎలా అన్నప్పుడు నేను అన్నాను, ప్రార్థన చేసుకుని వెళ్ళమ్మా, దేవుడు కార్యం చేస్తాడు అని చెప్పేసి చెప్పి నేను పంపించానండి. చూడండి, మనకి ఏదన్నా ఒక కష్టము, సమస్య, బాధ వచ్చినప్పుడు అది తీర్చుకున్నట్టుకు దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసి వెళ్ళినప్పుడు దేవుడు కార్యం చేస్తాడండి. అంతేగాని చిన్నదానికి పెద్దదానికి మనం సంఘం ఎగ్గొట్టి, ఆదివారం ఎగ్గొట్టి మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోడంటండి. హల్లెలూయా.
దేవుడు జ్ఞాపకం చేసుకోడు, ఏ మేలు కూడా జరగదండి. ఎందుకంటే 1000 దినముల కంటే ఆశీర్వాదం ఒక్క దినము దేవుని సన్నిధిలో గడిపితే. నిజంగా ఒక్క దినం మనం దేవుని సన్నిధిలో గడుపుతున్నామా, గడపలేక ఉంటున్నామా అన్నది మనల్ని మనం పరీక్షించుకుంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మనతో మాట్లాడతాడండి. హల్లెలూయా. మాట్లాడి ఏం చేస్తాడు తెలుసా? నీ అక్కర్లు దేవుడు తీరుస్తాడని చెప్పి చెప్తున్నాడు. ఏ చిన్న అవసరం ఉన్నా కూడా నేను మొట్టమొదటిగా చేసే పని ఏంటంటే ప్రార్థనాపూర్వకంగా నా విన్నపములు దేవుడు తెలియపరుస్తానండి. హల్లెలూయా. అది ఎటువంటి సమస్య అయినా, ధన సమస్య అయినా, చదువు విషయంలో అయినా, ఆరోగ్య విషయంలో అయినా, ఏ విషయంలో అయినా కూడా ఏం చేస్తుంది తెలుసా? ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడండి. హల్లెలూయా. చిన్న చిన్న వ్యాధులు మాకు కూడా సంభవిస్తాయండి, అప్పులు మాకు సంభవిస్తాయి, బాధలు మాకు కూడా వస్తాయి. ఎందుకంటే మేము కూడా మనుషులమే కాబట్టి. చూడండి, మరి మేమేం చేస్తాం తెలుసా? మనుషుల మీద ఆధారపడమండి, దేవాతి దేవుడి మీద ఆధారపడి మేము చేసే ఏంటి తెలుసా? ప్రార్థన చేస్తాము. లేకపోతే ఒక దినము కేటాయించుకొని ఉపవాసం ఉండి మరి ప్రార్థన చేస్తాం. చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వెంటనే కార్యం చేస్తాడండి. హల్లెలూయా. వెంటనే కార్యం చేస్తాడు. డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా, మన ధనమును అక్కడ నష్టపోకుండా దేవుడు కార్యం చేస్తాడండి. హల్లెలూయా. దేవుడు స్వస్థపరుస్తాడా అంటే నీ శ్వాసం కొలది నిన్ను స్వస్థపరుస్తానని లేఖనాల ద్వారా తెలియపరుస్తున్నట్టు నీ శ్వాసం కొలది దేవుడు స్వస్థపరుస్తాడు అన్నది మనం నమ్మి ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడు. అదే దేవుడు ఏమంటున్నాడు? నీకు ఏది కావాలో నన్ను అడుగుమని చెప్పేసి లేఖనాల ద్వారా తెలియపరుస్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం తెలుసా? నిర్లక్ష్యతతో ఆయన ఏం చేస్తాడులే కార్యమును, జ్వరమే కదా వచ్చింది, మన కష్టమే కదా వచ్చింది, మరి వెళ్ళి నేను చూపించుకుంటే డాక్టర్ దగ్గర నాకు స్వస్థత వస్తుంది అని చెప్పేసి డాక్టర్ మీద ఉన్న నమ్మకము మనం దేవుడి మీద ఉంచలేకపోతున్నామండి. హల్లెలూయా. దేవాతి దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీకు ఏమి కావాలో నన్ను అడుగుమన్నప్పుడు మనం ఏం చేస్తున్నాము? నిర్లక్ష్యముతో ఆయన ఏం చేస్తున్నాం? పక్కన త్రోసి వేస్తున్నాం. మరి కీర్తనల గ్రంథము 71వ అధ్యాయము 18వ వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు, చూద్దాం.
దేవా వచ్చు తరము వరకును, దేవా వచ్చు తరము వరకును నీ బాహుబలమును గూర్చియు పుట్టబో వారి అందరికిని నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజెప్పునట్లు తల నెరిసి వృద్ధుడనై యుండు వరకు నన్ను విడువకుము.
చూడండి, ఇక్కడ ఏమంటున్నాడండి దావీదు రాజు? నన్ను విడవకుము అంటున్నాడండి. విడవకుము అని ఎవరిని అడుగుతున్నారండి? దేవాతి దేవుణ్ణి అడుగుతున్నాడు, నన్ను విడిచిపెట్టకు అని చెప్పేసి. మరి దేవుడే ఆ యొక్క దావీదు ఏమంటున్నాడు తెలుసా? దేవుని దగ్గర విన్నపములు తెలియపరచుకుంటున్నాడండి. హల్లెలూయా. ఎందుకంటే అతను రాజు, అతను ఆజ్ఞాపిస్తే ప్రతిదీ కూడా జరిగిపోతుందండి. ఎందుకంటే తను ధనవంతుడు కాబట్టి, ఒక రాజు కాబట్టి ఆయన వెళ్ళమంటే వెళ్తారు, రమ్మంటే వచ్చే పనివారు కూడా వారి కింద ఎంతో మంది ఉన్నారు. డబ్బుతో ఏ పనైనా తను చేయొచ్చు, కానీ దేవుడు పట్ల ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? నన్ను జ్ఞాపకము చేసుకోయ్యా అని చెప్పేసి దేవుణ్ణి ఏడుకుంటున్నాడండి. మనం ఏడుకునే వారిగా ఉంటున్నామా? ఆపద వస్తే ఇరుగు పొరుగు వారి మీద చూస్తాం, ఆపద వస్తే తల్లిదండ్రుల మీద చూస్తాం, ఆపద వస్తే భార్య మీద చూస్తాం, ఆపద వస్తే భర్త మీద చూస్తాము. ఇంకెవరైనా నాకు సహాయం చేస్తారేమో, లేకపోతే నన్ను బ్రతికిస్తారేమో, లేకపోతే నా కుటుంబాన్ని కడతారేమో అని మనం ఎదురు చూస్తాం తప్ప ఆ దావీదు ఏం చేస్తున్నాడు తెలుసా? దేవాతి దేవుణ్ణి ఆశ్రయించి ఆయన విన్నపములు తెలియపరుస్తున్నాడు అండి. హల్లెలూయా. ఆయన విన్నపములు తెలియపరుస్తున్నాడు. ముదిమి వచ్చే వరకు నిన్ను వెతుకుంటాను, ముద్దాడుతానని చెప్పేసి దేవుడు లేఖనాల ద్వారా తెలియపరిస్తే, నేను ముసలివాడని, ముసలితనం వచ్చే వరకు కూడా నన్ను జ్ఞాపకం చేసుకోయా అని చెప్పేసి దావీదు అంటున్నాడండి. హల్లెలూయా. మనం అంటున్నామా? అంటలేమండి, అంటలేదు. ఏదైనా మేలు జరిగితే దేవుణ్ణి మర్చిపోతాం మనం. మర్చిపోయి ఏం చేస్తాం తెలుసా? నన్ను పక్కన పెట్టేస్తాం. ఇప్పటికైతే కార్యం జరిగింది, ఇప్పటికైతే మేలు జరిగింది, నేను గట్టెక్కాను, నువ్వు పక్కన ఉండేస్తాయా అని చెప్పేసి పక్కన పెట్టేస్తాం. దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నీకు మేలు జరిగిన, శ్రమ జరిగిన, కష్టము జరిగినా కూడా నన్ను జ్ఞాపకము చేసుకోమని దేవుడు మనల్ని అడుగుతున్నాడండి. హల్లెలూయా. దావీదేమో దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవుడు మనల్ని అడుగుతున్నాడు. హల్లెలూయా. మనం ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాం? ఈ మధ్యాహ్న కాల సమయం మనం దేవాతి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకునే వారిగా ఉంటున్నామా, లేకపోతే త్రోసి వేసే వారిగా ఉంటున్నామా అన్నది ఒకసారి గమనించుకోవాలండి. చూడండి, మరి సామెతల గ్రంథము 11వ అధ్యాయం 30 వచనంలో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. సామెతల గ్రంథం
నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు.
చూడండి, నీతిమంతులు ఇచ్చే ఫలం ఎటువంటిదంటండి? అది జీవవృక్షం అంట.
జీవవృక్షము.
అంటే అది ఎప్పుడు కూడా పాడైపోదు, ఎండిపోదు, చనిపోదు, అది బ్రతికి నిత్యము కూడా ఉంటదండి. హల్లెలూయా. నీతిమంతులు ఆ విధంగా ఉంటారు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. ఒకరికి పట్టమని నీ చేయి చాపినప్పుడు అది నీ కుటుంబంలో అధికం అవుతుందే కానీ ఆ ఫలము తరిగిపోదని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అండి. మనం అలా చేస్తున్నామా? చేస్తున్నామండి. ఒకరికి ఒక ముద్ద పెడితే నాకు తరిగిపోతదేమో, నా బియ్యం కొదువైపోతాయేమో, లేకపోతే నా ఇంట్లో వస్తువులు కొదువైపోతాయేమో అని చెప్పేసి మనం అడుగుతున్నాం కానీ, లేకపోతే శ్రమ పడుతున్నాం కానీ, దేవాతి దేవుని పేరిట ఎవరైనా మనం సహాయం చేసే వారిగా ఉంటున్నామా? అలా సహాయం చేయని వారిగా ఉంటే ఒకవేళ సహాయం చేసి చూడండి, ఒక రూపాయి ఇచ్చి చూడండి, దేవుడు ఎంతగా నీకు సహాయం చేస్తాడో, ఎంతగా నిన్ను హెచ్చిస్తాడో. ఎందుకంటే దేవాతి దేవుని పేరిట నువ్వు ఇస్తున్నావు కాబట్టి, నీవు ఇస్తున్నావు కాబట్టి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నిత్యముగా బలపరుస్తానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అండి. మరి మా జీవితంలో అయితే మేము తెలుసుకున్నది, మమ్మల్ని నడిపించిన మరి సేవకులు కూడా అదే విధంగా మమ్మల్ని బోధించి ఉన్నారండి. అదే విధంగా నడవడికలో మమ్మల్ని నడిపించున్నారు. కాబట్టి మా ఇంటి దగ్గరికి ఎవరైనా పని కావాలని వచ్చినప్పుడు మేమైతే ధనపూర్వకంగా సహాయం చేయలేము, కానీ పని రూపంగా మేము సహాయం చేస్తామండి. ఎవరన్నా ఏదన్నా కావాలి అని వచ్చినప్పుడు మాకున్నా లేకపోయినా కూడా దేవాతి దేవుని పేరిట మేము సహాయం చేస్తామండి. అందుకే నా కుటుంబం నిత్యమును కూడా ఫలించే కుటుంబంగా ఉంది. హల్లెలూయా. నిత్యముగా ఫలించే కుటుంబంగా ఉంది. ఈ రోజు మరి సంవత్సరం తిన్న తరగని కుటుంబంగా దేవుడు నా కుటుంబాన్ని హెచ్చించాడండి. హల్లెలూయా. మరి మీ కుటుంబాలు ఎలా ఉంటున్నాయి? మీ కుటుంబాలు ఎలా ఉంటున్నాయి? దేవుణ్ణి త్రోసివేసి మీరు నడుస్తున్నారు కదా, మరి మీ కుటుంబాలు ఏ విధంగా ఫలిస్తున్నాయి అన్నది మీరు మీ కుటుంబాల బట్టి మీరు సాక్ష్యం ఇవ్వగలరండి. మీ కుటుంబాలు ఏ విధంగా ఫలిస్తున్నాయి, మీ కుటుంబంలో ఏ విధంగా దేవుడు దీవెనిస్తున్నాడు, మీ కుటుంబాలు ఏ విధంగా అనేకులకి మాదిరికరంగా ఉంటున్నాయి, అనేకుల చేత మీ గొప్ప పేరు మరి దేవుడు తెస్తున్నాడా అన్నది ఒక్కసారి మన కుటుంబాలను మనం పరిశీలించుకుంటే తెలుస్తుందండి. మన కుటుంబాలు ఏ విధంగా మనం కట్టుకుంటున్నాము అన్నది మనము తెలుసుకోవాలండి. చూడండి, మరి జీవ గ్రంథంలో ఎన్నో మరి మాటలు మనకు దేవుడు లిఖించి ఉన్నప్పుడు ప్రతి మాట మనతో దేవుడు మాట్లాడుచున్నాడు అండి. హల్లెలూయా. ప్రతి మాట కూడా నాతోనే దేవుడు మాట్లాడుచున్నాడు అని అనుకుంటే అది మనతోనే మాట్లాడతాడండి. హల్లెలూయా. నాతో కాదులే అని చెప్పేసి ఏదో మరి ఆనవాయితీగా మరి మందిరానికి వచ్చి కూర్చొని వెళ్ళేవారిగా ఉంటే ఆ వాక్యం మన జీవితంలో ఫలించదండి. హల్లెలూయా. మరి దేవుని వాక్యం మనం ఫలించాలి అంటే, దేవుని వాక్యంలో మనం నడవాలి అంటే, దేవుని వాక్యం చేత మనం బలపరచబడాలి అంటే మొట్టమొదటిగా దేవుళ్ళో మనం నిలిచి ఉండాలండి. దేవునికి స్తోత్రం. దేవుళ్ళో మనం నిలిచి ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? గొప్ప గొప్ప కార్యములు చేస్తాడు. అదే యెషయా గ్రంథము 27వ అధ్యాయం 6వ వచనంలో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు, చూసుకుందాం.
రాబోవు దినములలో యాకోబు వేరు పారును, ఇశ్రాయేలు చిగుర్చి పూయును. వారు
చూడండి, అక్కడ ఏమంటున్నాడండి?
రాబోవు దినములలో యాకోబు వేరు పారును.
దినములో యాకోబు వేరు పారేను అని చెప్పేసి అంటున్నాడండి. మన వేరు ఎక్కడి వరకు పారుతుందండి? మన వేరు ఎక్కడి వరకు పారుతుంది? చూడండి, మనకు ఒక మొక్క, మనం బీరకాయ మొక్క కానీ లేకపోతే దొండకాయ మొక్క కానీ మనం వేస్తే ఆ పాదు మరి ఇక్కడే ఉంటది. ఆ యొక్క ఏరులో లేకపోతే ఆ యొక్క కొమ్మలు ఎటు వెళ్ళిపోతాయండి? ఆ తీగ మనం ఎంత వరకు వెళ్తుందో అంతవరకు వెళ్ళిపోతది కదా, అంతవరకు అల్లుకుంటది. మనం ఏ విధంగా అల్లుకుంటున్నాము, ఏ విధంగా మరి దేవుళ్ళో మనం నిలిచి ఉంటున్నాము చూడండి. మరి ఆ యొక్క తీగ వెళ్ళే కొలది కాయలు కూడా కాస్తాయంటండి. హల్లెలూయా. ఆ తీగ ఎంత వరకు అయితే వెళ్తుందో అంతవరకు కాయలు కాస్తుంది. ఇంతవరకే నేను హద్దు గీసుకుంటాను, ఇంతవరకే నేను నిలిచి ఉంటాను అని చెప్పేసి మరి ఆ తీగ అనుకుంటదా అండి? అనుకుంటే మరి ఆ కాయలు మనం తినగలుగుతామా? మరి ఎక్కడైతే మరి మొదలు మనం పెట్టున్నామో అక్కడ వరకు అయితే 4-5 కాయలే కాస్తాయి. హల్లెలూయా. మరి ఆ తీగ ఎంత వరకు అయితే పాకుతుందో అన్ని కాయలు కాస్తే ఏమవుతుందండి? మనము తింటాము, ఇరుగు పొరుగు వారికి ఇస్తాం, మన కుటుంబంలో అనేకులకు కూడా ఇచ్చేవారిగా ఉంటాం. హల్లెలూయా. మరి నువ్వు ఏ విధంగా ఫలిస్తున్నావు దేవుళ్ళో, ఏ విధంగా మరి అభివృద్ధి అవుతున్నావు అన్నది ఒకసారి తెలుసుకోవాలండి. మొట్టమొదటిగా దేవుడు అదే అంటున్నాడు అండి, నన్ను మీరు ఏర్పరచుకోలేదు, కానీ మీకు ఏమి కావాలో నా తండ్రి పేరిట అడుగుడి, మీకు అనుగ్రహించబడును అని చెప్పేసి లేఖనాలు తెలియపరుస్తుంటే మన ఏరుని మనమే నరికేసుకుంటున్నామండి. హల్లెలూయా. మన తీగని మనమే నరికేసుకుంటున్నాం. అది పారకుండా, అది దీవించబడకుండా, అది ఆశీర్వదించబడకుండా మన ఏరుని మనమే కట్ చేసుకుంటున్నామండి. హల్లెలూయా. కట్ చేసుకుని ఏం చేస్తున్నా సార్? ఈ హద్దులోనే నేను ఉంటాను, ఈ స్థలంలోనే నేను ఉంటాను, ఈ పని నేను చేస్తాను, ఇదే నా వల్ల అవుతది అని మనం హద్దు గీసుకుంటున్నాం. కానీ ఒక్క ప్రయత్నం మనం చేయలేకపోతున్నామండి. హల్లెలూయా. దేవుడు ఈ రోజు నీతో నాతో మాట్లాడుచున్నాడు. ఒక్క ప్రయత్నం చేసి చూడమ్మా, అద్భుతం నేను చేస్తానని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. ఒక్క మెట్టు ఎక్కితే 10 మెట్లు సులువుగా ఎక్కగలమండి మనం. ఆ ఒక్క మెట్టే ఎక్కటం చేతనవుతల్లా మనకి, ఆ ఒక్క మెట్టే ఎక్కటం చేతనవుతల్లా. ఎవరన్నా ఆ మెట్టు ఎక్కమని ప్రేరేపించి మాట్లాడితే వారి మాట వినమండి. హల్లెలూయా. నాకు నువ్వేంది చెప్పేది, నేను ఎక్కగలను ఎక్కలేను, అది నా బలహీనత, ఎక్కుతాను లేకపోతే ఎక్కకపోయినా నాకు దండగలేదు అనుకుంటాం. కానీ నువ్వు ఫలిస్తేనే కదా నీ కుటుంబం అభివృద్ధి అయ్యేది. హల్లెలూయా. నీలోనే ఫలింపు లేకపోతే నీ కుటుంబం ఎక్కడ అభివృద్ధి అవుతుందండి, ఎక్కడ దీవించబడుతుంది, ఎక్కడ ఆశీర్వదించబడుతుంది అని చెప్పేసి మరి లేఖనాలు తెలియపరుస్తున్నప్పుడు మన తీగల్ని మనం ఏం చేసుకుంటున్నాం తెలుసా? కట్ చేసుకుంటున్నామండి. అది ఎదగకుండా, లేకపోతే దేవుళ్ళ ఫలించకుండా, అనేకులకు పెట్టేవారిగా ఉండకుండా, అనేకుల కొరకు ప్రార్థన చేసేవారిగా ఉండకుండా మన తీగల్ని మనం ఏం చేసుకుంటున్నాం తెలుసా? ఎదగకుండా కట్ చేసుకుంటున్నాం. హల్లెలూయా. మరి కట్ చేసుకుంటే దేనికైనా ప్రయోజనం అండి అది? మనం అది ప్రయాసపడి మొక్క పెట్టి, మట్టి వేసి ఆ మొక్క పెట్టి, మరి దానికి నీరు పెట్టి మనం ఎంతో మరి దాన్ని కాపాడుతుంటామే. మరి మనమే వేర్లు కట్ చేస్తే ఆ చెట్టు దేనికైనా ఉపయోగపడుతుందా? ఉపయోగపడదండి. మరి ఆ చెట్టు ఉపయోగపడాలి అంటే మనం ఏం చేయాలి తెలుసా? దాన్ని ఎంతవరకు మరి పాకుతుందో అంతవరకు మనం వదిలిపెట్టేయాలి. హల్లెలూయా. నువ్వు ఎంతవరకు అయితే దేవుళ్ళ దీవించబడతావో, దేవుడు నిన్ను విడిచిపెట్టి వేస్తున్నాడు. నాలో నువ్వు నిలిచి నువ్వు ఎంతవరకు దీవించబడతావో దీవించమ్మా అన్నప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? ఆ నువ్వు బాగా చెప్పావా, మేము ఎందుకు దీవించబడాలని చెప్పేసి మనం ఏం చేస్తాం తెలుసా? సాతాను మాట విని కట్ చేసుకుంటా పడేస్తామండి. హల్లెలూయా. చూడండి, మిషన్ కుట్టే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? అది 1 మీటర్ గుడ్డ అయినా కూడా జాకెట్ కి 80 సెంటీమీటర్లు లేకపోతే 70 సెంటీమీటర్లు అయితే ఆ మీటర్ గుడ్డను కూడా కట్ చేసుకుంటా పోతారు. హల్లెలూయా. ఇక్కడ మిషన్ కుట్టే వాళ్ళకి తెలుస్తుందండి. హల్లెలూయా కదా. అదే విధంగా మనం ఏం చేస్తామంటే ఫలించకుండా మన యొక్క తీగల్ని మనమే కట్ చేసుకుంటామండి. అమ్మ ప్రార్థనకు రా, నువ్వు ఫలిస్తావు, నీ కుటుంబంలో అద్భుతం జరుగుతుంది, ఆశ్చర్యం జరుగుతుంది, నీకు మేలు జరుగుతుంది అంటే మాకు పని ఉంది పాస్టర్ గారు అని చెప్పేసి అక్కడ కట్ చేసేస్తాం. హల్లెలూయా. లేకపోతే ప్రార్థన చెయ్యమ్మా, నీ కుటుంబం బలపరచబడాలి, నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి, నిన్ను దేవుడు బలపరచాలి అంటే ఆ ప్రార్థన కట్ చేసి టీవీల దగ్గర కూర్చుంటాం. హల్లెలూయా. ఎక్కడండి నువ్వు ఫలిస్తున్నావు? ఎక్కడ నువ్వు ఫలిస్తున్నావు? ఎక్కడ నువ్వు ఫలింపు దేవుళ్ళో చూపిస్తున్నావు అని చెప్పేసి దేవుడు నిన్ను నన్ను అడుగుతున్నాడు అండి. నిజముగా దేవుడు మనల్ని అడిగితే, నేను ఇంతగా నిన్ను అభివృద్ధి పరిచాను కదా, వాక్యంలో బలపరచబడావు కదా, వాక్యం చేత నడిపించబడి ఉన్నావు కదా, నువ్వెందుకు ఫలించలేదమ్మా అని దేవుడు అడిగితే నువ్వేమని చెప్తావండి? ధనవంతుడు సాకులు చెప్పినట్టు చెప్తావా? ధనవంతుడు సాకులు చెప్పినట్లు చెప్తావా? అయ్యా భూలోకంలో నా యొక్క అన్నదమ్ములు ఉన్నారు, వారికి సువార్త అందదు, నాలాగే వారు నరకానికి వస్తారు, నన్ను పంపు అని అడిగినప్పుడు మరి దేవుడు ఏం చెప్పాడు తెలుసా? అలాంటి గొప్ప గొప్ప సేవకులు భూలోకంలో ఉన్నారు. హల్లెలూయా. నువ్వు నిజంగా సేవకుని మాట విని సేవకుని నోటి నుస్తున్న వాక్యాన్ని బట్టి నువ్వు ఫలిస్తున్నావా, లేకపోతే శపించబడి దానిలాగా ఉంటున్నావా అన్నది మనం ఒక్కసారి గమనించుకోవాలండి. నిజంగా నువ్వు ఫలిస్తే మరి ఆ యొక్క తీగ ఏ విధంగా పారుతుందో, నువ్వు ఉన్న చోటనే ఉండవండి, అనేకులకి నువ్వేం చేస్తావు తెలుసా? నీ ఫలింపు కనపడుతుందండి. హల్లెలూయా. నీ దీవెన కనపడుతుందండి. అయ్యో నిన్ను చూస్తే మరి ఈమె ఇక్కడే ఉన్నదే, ఫలింపు లేదు, ఎప్పుడు చూసినా కుటుంబంలో సమస్యలు, బాధలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఎన్నో వేదనలు, తెల్లారి తెల్లారికి ఎలా దీవించబడ్డారు వారు అని చెప్పేసి మరి ఆశ్చర్యపోతారంటండి. హల్లెలూయా. నిన్ను బట్టే నీ దేవుడు మహిమపరచబడబోతున్నాడు. హల్లెలూయా. నిన్ను బట్టే నీ దేవుడు ఆశీర్వదించటానికి, ఆయన మేలు చేయడానికి హస్తం చాపుతున్నాడు అండి. హల్లెలూయా.
మనకే ఆశీర్వాదం కావాలి అనుకుంటే మనం ఏం చేయాలి తెలుసా? మొట్టమొదటి ఆయనతో అంటు కట్టబడాలంటండి. హల్లెలూయా. అంటు కట్టబడిన ప్రతి తీగ కూడా ఫలించునని చెప్పేసి అంటున్నాడు. ఆయనతో ఎవరైతే అంటు కట్టబడలేకపోతారో ఆ యొక్క చెట్టు దేనికి పనికి వస్తుందండి? ఎండిపోతది. ఎండిపోయిన తర్వాత ఏమవుతుందండి? నరికి అగ్నిలో పడవేయబడును అని చెప్పేసి లేఖనాలు తెలియపరుస్తున్నారండి. హల్లెలూయా. నరికి అగ్నిలో వేయబడును అంటే నీ జీవితం పతనం అయినట్లే. హల్లెలూయా. దేనికైనా పనికొస్తుందా అండి? ఎండిపోయిన మొక్కకి నువ్వు ఎన్నిసార్లు నీళ్లు పోయి అది ఏమన్నా బ్రతుకుతుందా? చిగురు పుడుతుందా? ఫలాలు ఇస్తుందా? లేకపోతే నువ్వు తినటానికి అది ఇస్తుందా? ఇవ్వదండి. అదే పచ్చగున్న చెట్టుకు నువ్వు నీళ్లు పోయి ఇంకా కాస్త ఎదుగుతుంది. హల్లెలూయా. నీ జీవితం కూడా ఆ విధంగా ఉండాలని చెప్పేసి దేవుడు కోరుతున్నాడండి. నువ్వు ఏ విధంగా ఉన్నావు? చనిపోయిన స్థితి మొక్కలాగా ఉన్నావా? మరి బ్రతికి చిగురిచ్చే మొక్కలాగా ఉన్నావా అన్నది తెలుసుకోవాలండి. చూడండి, దయచేసి ఒక్క ఆదివారం కూడా మనం నామం పెట్టొద్దండి. ఒక్క ఆదివారం కూడా మనం ఎగ్గొట్టొద్దండి. ఎందుకంటే ఒక్క దినము గడుపుట 1000 దినములకు ఆశీర్వాదం అని లేఖనాలు తెలియపరుస్తున్నప్పుడు ఆ ఒక్క దినమే చూడండి, ఆదివారం అందరికీ సెలవే కదా. ఆదివారం గవర్నమెంటే సెలవే. హల్లెలూయా. ఆదివారం అందరికీ సెలవు ఇచ్చినప్పుడు మనకు మాత్రం సెలవు ఉండదండి. హల్లెలూయా. మనకు మాత్రము సెలవు అంటూ ఉండదు. ఆదివారం అయితే గవర్నమెంట్ సెలవు ఇచ్చింది, కానీ మన ఇంట్లో పనికి మాత్రం సెలవు ఉండదండి. హల్లెలూయా. ఎందుకంటే ఆ రోజే అన్ని పనులు గుర్తొస్తాయి, ఆ రోజే చుట్టాలు వస్తారు, ఆ రోజే బంధువులు వస్తారు, ఆ రోజే పెళ్లిళ్ళు వస్తాయి, ఆ రోజే అన్ని వచ్చేస్తాయి. ఆదివారం గుడ్డి సున్నా పడుతుందండి. గుడ్డి సున్నా పడితే నువ్వు ఎక్కడ దీవించబడతావు? హల్లెలూయా. ఎక్కడ నీవు దీవించబడతావు? ఆ గుడ్డి సున్నా పడకుండా ఒకటి నెంబర్ పడినప్పుడు దాని వెనకాల ఇంకెన్ని అక్షరాలు పెట్టుకున్నా, ఎన్ని అంకెలు పెట్టుకున్నా కూడా నీ జీవితం ఫలిస్తుందని దేవుడు చెప్తున్నాడండి. ఒకటి అంకె నువ్వు పెట్టుకొని నీ వెనకాల ఎన్ని అంకెలు వేసుకున్నా కూడా నీ జీవితంలో ఫలింపుంటది. ఒకటి ఉన్న అంకె పక్కన నువ్వేం చేస్తున్నావు తెలుసా? ఆ ఒకటి తీసేసి సున్నా చుట్టేసుకుంటున్నావు. హల్లెలూయా. నీ బ్రతుకంతా సున్నానే. హల్లెలూయా. సున్నాకి ఇలువ ఉంటదండి? ఇలువ ఉండదు. దాని పక్కన ఒకటో రెండో మూడో మన అక్షరాలు ఉన్న కొంది ఆ సున్నాకి ఇలువ వస్తది కదా. లేకపోతే ఉత్త సున్నా గీసేసి దీనికి బ్యాంకులో చెక్కు తీసుకెళ్ళండి, ఉత్తి సున్నా గీసేసి నాకు డబ్బులు ఇవ్వమని చెప్పేసి డ్రా చేయడానికి వెళ్ళండి, ఇస్తాడా బ్యాంకు వాడు? అమ్మా ఉత్తి సున్నా పెట్టి నువ్వు డబ్బులు ఇవ్వమంటే నేను ఎలా ఇయ్యను? నీ దగ్గర కోట్లు ఉండొచ్చు, లక్షలు ఉండొచ్చు బ్యాంకులో, ఉత్తి సున్నా వేస్తే నేను ఏమని ఇవ్వను అని అంటాడు కదా. నీకు ఎంత కావాలో దాని పక్కన అంకె గీయమ్మా అని చెప్పేసి అంటాడు. హల్లెలూయా. మన జీవితం మొత్తం జీరోగానే ఉందండి. హల్లెలూయా. ఒకటన్న అంకె వేస్తే మన జీవితంలో లేకపోతే, ఆయనలో మనం ఫలించలేకపోతే, మనం ఎంత సంపాదించినా, నువ్వు ఎంత కూడా కూడబెట్టుకున్నా అది జీరో బ్రతికేనండి. హల్లెలూయా. మన బ్రతుకు జీరోగా ఉన్నదా లేకపోతే అంకెగా ఉన్నదా అన్నది మనం తెలుసుకోవాలండి. నిజంగా నువ్వు అంకెగా ఉన్నావు అంటే ఈ మధ్యాహ్నం కాల సమయం దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నిన్ను బట్టి సంతోషిస్తాడండి. ఒకవేళ జీరోగా ఉన్నావు అంటే దేవుడు నిన్ను చూసి బాధపడతాడండి. జీరోగా ఉన్న వారందరూ ఎక్కడికి వెళ్తారండి?
నరకానికి వెళ్తారు. హల్లెలూయా. ఎందుకంటే మనలో దేవుని వెలుగు లేదు, దేవుని ఆత్మ లేదు, దేవుడే మనలో లేనప్పుడు మన జీవితము దేనికి సంబంధించిందండి? నరకానికి సంబంధించిందే. హల్లెలూయా. మరి ఆ నరకానికి పాత్రలో మనం కాకుండా ఉండాలి అంటే ఆయనలో నిలిచి ఉండి, ఆయనలో దీవించబడి, ఆయనలో ఫలించి అంకెల వలె మనం మారే విధంగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? మన జీవితాన్ని బాగు చేస్తాను అంటున్నాడండి.